Hi everybody, this is Ravi Nallapareddy from Precision Academy. A P ఎకానమీలో possible questions నేను డిస్కస్ చేస్తాను. రిసోర్స్ మొబిలైజేషన్ సెక్షన్ త్రీ సంబంధించి ఇవి అప్రోచ్ ఎలా ఉంటుందంటే, ఈ సెషన్లో నేను ఏం చేస్తాను, ఒక ఒక ప్లాన్ లాగా ఉంటుంది. అంటే ఒక సిక్స్ డేస్ సిక్స్ సెషన్స్, మొత్తం ఆరు సెషన్స్ ఉన్నాయి మనకి గ్రూప్ వన్ మెయిన్స్లో. ఆరు సెషన్స్లో ఆరు సెక్షన్స్, అంటే ఒక్కొక్క సెక్షన్ గురించి ఈరోజు రిసోర్స్ మొబిలైజేషన్ సెక్షన్ అలాగా, తర్వాత ఏడో రోజు రివిజన్ చేసుకుంటాం. So we can identify important areas. ఒక సిలబస్ ఐటమ్ ఉంటుంది, ఒక్కొక్క సిలబస్ ఐటమ్ తీసుకొని దీంట్లో ఏ ఏరియాస్లో క్వశ్చన్స్ అడుగుతారు, ఒక పాసిబుల్ ఫ్రేమింగ్ ఆఫ్ క్వశ్చన్ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ సేమ్ రాకపోయినా వాటిల్లో నుంచినే వచ్చే అవకాశం ఉంది. Total around one twenty five questions అవుతాయి ap economy మొత్తం. Taking choice into account, you will be able to handle all questions if you prepare for this. నేను ఏవైతే చెప్తున్నానో అవి చేస్తే ap economy అన్ని క్వశ్చన్స్ మీరు హ్యాండిల్ చేయగలరు. చాయిస్ ఉంటుంది కాబట్టి మిస్ అయ్యే ఛాన్స్ లేదు మనకి. ఇంకా ఈ ఎక్సర్సైజ్లో మీరు ఏం చేయొచ్చు అంటే, గ్యాప్స్ ఏమన్నా ఉంటాయి, నేను చెప్తా వస్తాను ఒక్కొక్క సిలబస్ ఐటెంలో ఎట్లా అడగచ్చు అని. దాంట్లో మీకు ఓహో ఇది ఈ సిల ఈ పర్టికులర్ డైమెన్షన్ నేను ఇంకా ప్రిపేర్ కాలే, గ్యాప్స్ అవి నోట్ డౌన్ చేసుకుంటూ రండి. తర్వాత మీరు నోట్స్లు కూడా ఉంటాయి, దాన్ని కూడా చూసుకోండి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయని. సో నేను చెప్పేటప్పుడు ఈ నోట్స్ ఈ పర్టికులర్ డైమెన్షన్స్ అండ్ క్వశ్చన్స్కి మీరు అన్నీ ఈ వీడియో చూశాక నోట్స్ రాసుకోవడం మొదలు పెట్టుకోండి ఆ పర్టికులర్ ఏరియాస్లో. ఇంకా సోర్సెస్ అన్నీ నేను చెప్తాను, possible sources. In the end you will have the sources. So ఇంకొకటి, ఇవన్నీ రాసుకోకుండా మళ్ళీ నన్ను అడిగితే నేను వర్డ్ డాక్యుమెంట్ కూడా పంపిస్తాను. నేను ఇప్పుడు ఏవైతే చెప్తున్నానో ఈ ప్రశ్నలు కానీ సోర్సెస్ కానీ, I can send Word document to my students. So అన్ని క్వశ్చన్స్ అన్నీ రాసుకోవాలి కదా అని భయపడకండి. మీరేమి స్క్రీన్ షాట్స్ పెట్టుకునే పనిలే, రాసుకునే పనిలే, క్వశ్చన్స్ జస్ట్ డైమెన్షన్స్ రాసుకుంటూ ఉండండి. I can send you. నాకు మెసేజ్ పెడితే, please don't call me, you know that. So just send a message, WhatsApp message. ఇప్పుడు సిలబస్ చూద్దాము. So resource mobilisation in Andhra Pradesh, budgetary resources and constraints, fulfilment of the conditions of A P Bifurcation Act, central assistance and issues of conflict, public debt and projects of external assistance, physical resources, mineral and forest resources, water disputes with neighbouring states.
ఇప్పుడు రిసోర్స్ మొబిలైజేషన్ గురించి చూద్దాం. Explain the pattern of resource mobilization for the public sector in the five year plans of A P in the recent decades. What are the total outlays of A P's eleventh and twelfth five year plans? What proportion of the outlay is allocated to agriculture, including irrigation? Critically examine the allocation pattern of resources in eleventh and twelfth five year plans. So ఇవి ఇట్లాంటి క్వశ్చన్స్ మామూలుగా చాలామంది స్టార్ట్ చేసినప్పుడు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ చూసే అలవాటు. ఇట్లాంటి క్వశ్చన్స్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్లో ఇచ్చారు. అయితే ఇప్పుడు అవసరం లేదు ఇవి. ఈ మూడు ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఈసారి అవసరం లేదు. ఎందుకంటారా, ఇదంతా ఓల్డ్ సిలబస్. ఓల్డ్ సిలబస్లో ఏముండేది? Indian economy, economic planning characteristics, types, objectives, achievements, facility, failures, vision, strategy, accomplishments, difficulties in implementation of five year plans, ఇట్లాంటి సిలబస్ ఉండేది ముందు. ముందు ఫైవ్ ఇయర్ ప్లాన్స్ ఉండేటివి. ఇప్పుడు ఫైవ్ ఇయర్ ప్లాన్స్కి నాకు తెలిసి ఛాన్స్ చాలా తక్కువ, ఇలాంటి క్వశ్చన్స్కి చాలా తక్కువ ఛాన్స్ ఉంది. ఇప్పుడు ప్లానింగ్ అనేది తీసేసారు తీసేశారు మన సిలబస్లో. ఇది ఇప్పటి నుంచి చూసుకోండి. ఇంకా budgetary resources and constraints, budgetary resources constraints అనే దాంట్లో. సో ఇప్పుడు the residuary state is left with a lower revenue base but much higher commitments, resulting in the persistence of revenue deficit from two thousand fourteen fifteen. మనకి రెవెన్యూ బేస్ తగ్గింది. అది ఎందుకు తగ్గింది చెప్పగలగాలి. లైక్ ఇప్పుడు హైదరాబాద్ పోయింది, సర్వీస్ సెక్టర్ పోయింది, ఇలాగ రీజన్స్. రెవెన్యూ బేస్ తగ్గింది, కమిట్మెంట్స్ పెరిగాయి. ఎందుకు పెరిగాయి? సో మనకి క్యాపిటల్ కట్టుకోవాలి, ఇంకా ఎన్నో కొత్త అంటే అంతా ఏమీ లేదు కదా మన దగ్గర, ఇప్పుడు ఏం చేయాలి అదే అనమాట. కమిట్మెంట్స్ పెరిగాయి. So it results in persistence of revenue deficit from two thousand fourteen fifteen. అప్పటి నుంచి రెవెన్యూ డెఫిసిట్ పెరుగుతూ వస్తుంది ఆ స్టాటిస్టిక్స్. సో రెసిడ్యూరీ స్టేటు తక్కువ రెవెన్యూ బేస్ కలిగి ఉంది, చాలా ఎక్కువ కమిట్మెంట్స్ ఉన్నాయి. పద్నాలుగు పదహైదు నుంచి ఆదాయ లోటు కొనసాగుతుంది. వ్యాఖ్యానించండి, ఆదాయ లోటు ఎంతెంత పెరుగుతూ వస్తుంది, ఆ స్టాటిస్టిక్స్ పెట్టుకోవాలి. సో అలా చేసి దాని మీద మనం కామెంట్ చేయాలి, దాని గురించి డిస్కస్ చేయాలి. What is the revenue deficit gap and what is the estimated revenue deficit gap in A P during the period of fifth financial finance commission? ఇప్పుడు ఫిఫ్త్ ఫైనాన్స్ కమిషన్ స్టార్ట్ అయింది. ఈ పీరియడ్లో రెవెన్యూ డెఫిసిట్ గ్యాప్ ఎంత ఉండబోతుంది? ఇక్కడేంటి, ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి రెవెన్యూ డెఫిసిట్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి చెప్పమన్నాం. ఇప్పుడు ఏమంటున్నాం, ఫ్యూచర్లో ఇంకో ఫైవ్ ఇయర్స్ ఎలా ఉండబోతుంది ఒక ప్రొజెక్షన్. రెవెన్యూ లోటు అంతరం అనగా ఏమిటి మరియు పదహైదవ ఆర్థిక కమిషన్ కాలంలో ఏపీకి అంచనా ఆదాయ లోటు అంతరం ఎంత, ఈ అంతరాన్ని ఎలా పూరించవచ్చు, ఈ ఫ్యూచర్లో ఎంత ఉండొచ్చు, ఇప్పుడే ఉండాలి కదా ప్లానింగ్, అయిపోయిన దాని గురించి మాట్లాడుకుంటే ఏం లాభం, ఇక ఫ్యూచర్లో ఎంత ఉండొచ్చు. ఇప్పుడు బడ్జెట్ చూసుకుంటుంటే మనకు అర్థమైపోతుంది, ఓహో ఈ ఈ సంవత్సరం ఎంత, నెక్స్ట్ ఇయర్ ఎంత, నెక్స్ట్ ఇయర్ దీన్ని ఎట్లా పూడుస్తాం, సోర్సెస్ ఏంటి అది. సో ఈ డైమెన్షన్స్లో మీరు నోట్స్ రెడీ చేసుకోవాలి. ఇంకా బడ్జెటరీ రిసోర్సెస్ గురించే ఇంకొక రెండు క్వశ్చన్స్ చెప్తాను. Critically evaluate the budgetary resources and constraints for the state of Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రానికి బడ్జెట్ వనరులు మరియు అడ్డంకులు, రిస్ట్రైంట్స్, అడ్డంకుల కంటే ఇంకా బెటర్ వర్డ్స్ వాడచ్చు, అంతే పరిమితులు అనొచ్చు. ఇక్కడ వీరు విమర్శనాత్మకంగా అంచనా వేయండి. So A P government has enabled the path breaking achievement by successfully launching and operationalizing comprehensive financial management system C F M S on the S A P platform. List the transformation and gains that are realized and are in the process of being realized due to C F M S. So SAP ప్లాట్ఫామ్లో సమగ్ర ఆర్థిక నిర్వహణ వ్యవస్థను విజయవంతంగా ప్రారంభించడం మరియు అమలు చేయడం ద్వారా ఏపీ ప్రభుత్వం అరుదైన విజయాన్ని సాధించింది. సిఎఫ్ఎంఎస్ కారణంగా గ్రహించిన మరియు గ్రహించే ప్రక్రియలో ఉన్న పరివర్తన మరియు లాభాల జాబితా. ఇది ప్రీవియస్ సోషియో ఎకనామిక్ సర్వేలో ఉంది. ప్రీవియస్, ఈ లేటెస్ట్ కాదు, అంతకు ముందుది. దాంట్లో యాజ్ it is చాలా కంటెంట్ ఉంది దీనికి సంబంధించి, ప్రిపేర్ కండి. ఎందుకంటే ఏదో ఒక సక్సెస్, మనము అంతా లోటు బడ్జెట్, అంతా ఫెయిల్యూర్సే ఉన్నాయి ఫైనాన్షియల్, కానీ మే ఉన్నంతలో మనము బాగానే ఒక సక్సెస్ ఉంది, ఆ సిస్టమ్ డెవలప్ చేసాం, దాని గురించి తెలుసుకోవాలి. ఎప్పుడైనా సక్సెస్ల వైపు ఆలోచించాలి, క్రి ఫెయిల్యూర్స్ వైపు కాకుండా. దాని గురించి పాసిబిలిటీ ఉంది కాబట్టి అది కూడా ఒకసారి చూడండి. ఇంకా ఇంకొక రెండు క్వశ్చన్స్ బడ్జెటరీ రిసోర్సెస్ మీద and constraints. What are the important sources of revenue of the government of Andhra Pradesh? ఆదాయ వనరులు ఏమిటి, ఎక్కడి నుంచి వస్తుంది అసలు?
ఏపీ గవర్నమెంట్కి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది, where it comes from. So implementation of the Navaratnas promised by the ruling Y S R C P requires huge financial resources. చాలా ఎక్కువ కావాలి కదా. Give an estimate of the financial resources required to implement the Navaratnas and suggest measures to increase the revenue of A P government. నవరత్నాలు అంటే ఈ తొమ్మిది మనము ఇంప్లిమెంట్ చేయాలి. సో ఈ తొమ్మిది వాటికి ఖర్చులు ఉంటాయి, ఈ వీటికన్నిటికీ జలయజ్ఞం కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి కదా, వీటికి ఖర్చులు అవుతాయి. సో దాంతోపాటు ఇప్పుడు ప్రొహిబిషన్ కూడా, స్టేజ్డ్ ప్రొహిబిషన్ అన్నారు, దానికి మనకు వచ్చే ఆదాయం పోతుంది. వీటిలన్నిటినీ ఎలా కాంపెన్సేట్ చేస్తాము, అది ఎక్కడి నుంచి తీసుకొస్తాము, ఇంత కాంపెన్సేషన్ ఎలా చేస్తాము? వైఎస్ఆర్సీపీ వాగ్దానం చేసిన నవరత్నాల అమలులో, ఈ వైఎస్ఆర్సీపీ అని రాకపోయినా ఎగ్జామ్లో నవరత్నాలు అనొచ్చు, భారీ ఆర్థిక వనరులు అవసరము. ఈ నవరత్నాలకి ఎంత ఖర్చు అవసరమో మనం తెలిసి పెట్టుకుంటే మేలు. అమలు చేయడానికి అవసరమైన ఆర్థిక వనరుల అంచనా, this estimate, మరియు ఏపీ ప్రభుత్వ ఆదాయాన్ని పెంచే చర్యలు ఎట్లా పెంచాలి, ఇది చెప్పగలగాలి మీరు. How how we can increase the revenue for A P government. ఇంకా fulfilment of the conditions of A P Bifurcation Act. Explain the provisions of A P Reorganisation Act which covers the central assistance to the state. A P విభజన అనంతరం రాష్ట్రానికి కేంద్ర సహాయాన్ని అందించేందుకే సంబంధించిన పునర్వ్యవస్థీకరణ చట్టం రెండు వేల పద్నాలుగులోని నిబంధనలు వివరించండి. ఇది ప్రీవియస్ గవర్నమెంట్ టైంలో ఒక వైట్ పేపర్ ఉంది దీని మీద. సో ఇది మనము ఏమేమి నిబంధనలు ఉన్నాయి దాంట్లో దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి. The nature of reorganisation of erstwhile A P was quite unique and unprecedented when one considers the unjust and unfair manner and the undue haste with which it was carried out. Explain the major issues faced economically by the state due to the organization. ఈ పూర్వపు ఆంధ్రప్రదేశ్ యొక్క పునర్వ్యవస్థీకరణ స్వభావం అన్యాయమైన మరియు అది చేపట్టిన అనవసరమైన తొందరపాటు పరిగణించినప్పుడు ప్రత్యేకమైనదిగా మనం గమనించాలి. అది పునర్వ్యవస్థీకరణ కారణంగా రాష్ట్రం ఆర్థికంగా ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలను వివరించండి. సో బేసిక్లీ ఇంత పెద్దగా రాసినా కానీ ట్రాన్స్లేషన్లో ఇంకొంచెం ఇంప్రూవ్ చేయొచ్చు. సో పునర్వ్యవస్థీకరణ కారణంగా ఆర్థికంగా ఎదుర్కొంటున్న సమస్యలు, ఇది ముఖ్యమైన పాయింట్. సో ఎకనామిక్, ఇది హిస్టరీలో కూడా మనము కవర్ చేశాము. దీనికి ఫుల్ ఒక సెషన్ నేను హ్యాండిల్ చేశాను దీని మీద. ఇంకా central assistance issues of conflict ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇప్పుడు మెయిన్గా పోలవరం ప్రాజెక్టు సెంట్రల్ అసిస్టెన్స్తో నడుస్తుంది కదా. So very important to the people of A P, and it will irrigate nearly three lakh hectares of land, generates hydel power of nine sixty megawatts and provide drinking water to five forty villages. Discuss the central assistance to the state of A P regarding this project. ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్. దాని గురించి ఎంత ఇవ్వాలి, దాంట్లో ఉన్న ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా, ఇస్తా ఉందా? సో పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్యమైనది, ఎందుకంటే మూడు లక్షల హెక్టార్ల భూమి, తొమ్మిది వందల అరవై మెగావాట్ల హైడల్ విద్యుత్తు, ఐదు వందల నలభై గ్రామాలకు తాగునీరు. ఈ ప్రాజెక్టు సంబంధించి ఏపీ రాష్ట్రానికి కేంద్ర సాయం గురించి చర్చించాలి. What is the state government, why is the state government particular about granting special category status? ప్రస్తుతానికి అంత మాట్లాడట్లేదు ఏ పార్టీ కూడా, కానీ పాసిబుల్ క్వశ్చన్ మీరు తెలుసుకోవాలి దీని గురించి. To it and what are the reasons quoted by the central government to delay the same or deny అనుకోవచ్చు, ఆల్మోస్ట్ ఇంక ఇవ్వరనే అనిపిస్తుంది. ప్రత్యేక కేటగిరీ హోదా ఇవ్వడం గురించి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు పట్టుపడుతుంది? ఏపీకి ఈ హోదాని కేంద్ర ప్రభుత్వం నిరాకరించడానికి గల కారణాలు ఏమిటి? ఇంకా write a short notes on centrally sponsored schemes. Central schemes ఏమున్నాయి, externally aided projects and F R B M limits with special reference to A P. ప్రాయోజిక పథకాలు, బాహ్యంగా సహాయపడే ప్రాజెక్టులు మరియు ఎఫ్ఆర్బిఎం పరిమితులపై ఒక చిన్న గమనిక తగిన ఉదాహరణలతో ఏపీకి ప్రత్యేక సూచనలతో రాయండి. ఇవన్నీ తెలుసుకోవాలి మనం. ఏపీ గవర్నమెంట్ యొక్క ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ఏంటి, ఇప్పుడు మనం రీచ్ అయిపోయామా, ఇంకా central schemes, external aided projects గురించి రాయాలి.
The context of the financial situation of A P after reorganization, discuss the nature and extent of central assistance provided to A P. పునర్వ్యవస్థీకరణ తర్వాత ఆంధ్రప్రదేశ్ యొక్క ఆర్థిక పరిస్థితి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కి అందించిన కేంద్ర సహాయం యొక్క స్వభావం, పరిధి, దాని గురించి సెంట్రల్ అసిస్టెన్స్ గురించి చెప్పాలి. ఇది ప్రీవియస్ గవర్నమెంట్ వెళ్ళిపోయే ముందు వేసిన వైట్ పేపర్లో ఉంది దీని గురించి. ఇంకా పబ్లిక్ డెట్ చాలా పెద్ద సమస్య, పెరిగిపోతుంది అది. కలియుగంలో పాపం పుట్టలు విరిగిపోయినట్టు పెరిగిపోయినట్టు. Give a brief note on the status of public debt in the state of Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్రంలో ప్రభుత్వ రుణస్థితిపై సంక్షిప్త గమనిక ఇవ్వండి. Rising public debt has become a daunting problem of A P post bifurcation. What in your opinion are the measures to be taken to address this issue? పెరుగుతున్న ప్రజారుణం ఆంధ్రప్రదేశ్ విభజన అనంతరం చాలా కష్టమైన సమస్యగా మారింది. ఈ సమస్యను పరిష్కరించడానికి తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి? ప్రతి ప్రభుత్వము అప్పు చేసి పప్పు కూడు తినే ప్రోగ్రాంలోనే ఉంది. సో ఇది ప్రాబ్లం. దీని గురించి మీరు చాలా డీప్గా స్టాటిస్టిక్స్ బేస్ చేసుకొని రెడీగా ఉండాలి. ఇంకా ప్రాజెక్ట్స్ ఆఫ్ ఎక్స్టర్నల్ అసిస్టెన్స్ ఏమున్నాయి? External assistance, write a note on the following World Bank funded projects like A P Rural Inclusive Growth Project, A P twenty four by seven Power for All project. So world అంటే ప్రపంచ బ్యాంకు నిధులు ఈ రెండు ప్రాజెక్ట్స్లో గురించి అడుగుతున్నాము. ఏపీ గ్రామీణ సమగ్రాభివృద్ధి ప్రాజెక్ట్ ఒకటి, A P twenty four by seven విద్యుత్తుకు సంబంధించి. ఇవి కూడా ప్రీవియస్ సోషియో ఎకనామిక్ సర్వేలో దొరుకుతాయి మనకి. క్రిటికలీ ఎగ్జామిన్, ఇవి తెలుసుకొని ఉంటే మనకు జనరల్గా దీని మీద క్వశ్చన్ స్పెసిఫిక్ ప్రాజెక్ట్స్ చెప్పకుండా ఎక్స్టర్నల్ అసిస్టెన్స్ అన్నప్పుడు ఈ వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్స్ డిస్కస్ చేయొచ్చు. Critically examine the role of World Bank loans in the development of A P economy. Andhra Pradesh ఆర్థిక వ్యవస్థ అభివృద్ధిలో ప్రపంచ బ్యాంక్ రుణాల పాత్రను విమర్శనాత్మకంగా అన్నాడు. క్రిటికలీ అన్నప్పుడు అది చేసే మంచే కాదు, దానివల్ల వచ్చే నష్టాలు కష్టాలు కూడా మనం చెప్పాలి. క్రిటికలీ ఎగ్జామిన్ అన్నప్పుడు రెండు వైపులా రాయాల్సి ఉంటుంది. Foreign aid though very essential also comes with a price of its own. విదేశీ సహాయము చాలా ఉపయుక్తంగా ఉన్నప్పటికీ సొంత ధరతో వస్తుందంటే ఓన్ కాస్ట్, దానివల్ల నష్టాలు కూడా ఉంటాయి, ఇబ్బందులు కూడా ఉంటాయి. ఏంటవి? సో ఎక్స్టర్నల్ అసిస్టెన్స్ గురించి ప్లస్ అండ్ మైనస్ రెండు గమనించుకోవాలి మనం.
Mineral resources. So give a brief note on the availability of mineral resources and development of mineral based industries in A P. So ఖనిజ వనరుల లభ్యత మరియు ఖనిజ ఆధారిత పరిశ్రమల అభివృద్ధి, దీనిపైన సో మనకి ఏమేమి ఖనిజ వనరులు ఉన్నాయి, ఇది ఎకనామిక్ జాగ్రఫీలో కూడా మనం కవర్ చేస్తాము. దానివలన ఖనిజ ఆధారిత పరిశ్రమలు ఏమున్నాయి మన దగ్గర, ఇంకా ఏం పొటెన్షియల్ ఉంది అంత చెప్పాలి. Managing minerals is most important function of the state government. What are the policy initiatives of A P government? So bifurcation తర్వాత ఖనిజాల నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా ముఖ్యమైన పని. రాష్ట్ర విభజన తర్వాత ఖనిజాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకున్న విధాన కార్యక్రమాలు ఏమిటి? ఇంకా critically ex examine sustainability of mining sector. ఇది సస్టైనబిలిటీ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మినరల్స్ ఉన్నాయి కదా అని తీసేసుకుంటే మళ్ళీ తర్వాత ఏంటి? ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్ కూడా ఆయిల్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యూచర్ ఏంటి అన్నట్టుంది, because they are depending only on that. Sustainable ఇది with special reference to cancellation of bauxite mining in Visakhapatnam agency area. So sustainable development, bauxite మైనింగ్ని cancel చేసాం కదా, దానికి సంబంధించి మనము కొంత స్టడీ చేసి పెట్టుకోవాలి. Critically examine the sand policy of A P, ఇది కూడా చాలా ముఖ్యం. సో ఈ బాక్సైట్ మైనింగ్ ఒకటి, శాండ్ పాలసీ ఒకటి, ఈ మినరల్స్కి సంబంధించి చాలా ముఖ్యమైన ఏరియాస్. ఆంధ్రప్రదేశ్ ఇసుక విధానాన్ని విమర్శనాత్మకంగా వివరి పరిశీలించండి. సో దాంట్లో బాగానే కాంట్ర కాంట్రవర్సీ అయింది. నిజంగా కూడా ప్రజలు కొంతవరకు ఇబ్బంది పడ్డారనిపిస్తుంది. బిల్డర్స్ ఏదైనా కొత్తగా కన్స్ట్రక్షన్ చేయాలంటే దాని గురించి విమర్శనాత్మకంగా, అంటే మంచి చేయాలనే అభిప్రాయం ఉన్నప్పటికీ ఇబ్బందులు కూడా వచ్చాయి కాబట్టి దాని గురించి స్పెసిఫిక్గా మనం అనలైజ్ చేయగలగాలి. సో ఈ బాక్సైట్ మైనింగ్, శాండ్ పాలసీ ముఖ్యమైనట్టు. ఫారెస్ట్ రిసోర్సెస్కి వస్తే give a brief note on the forest resources in the state of Andhra Pradesh. అంటే మొత్తం మనం ఫారెస్ట్ రిసోర్సెస్ ఎక్కడెక్కడ ఫారెస్ట్లు ఉన్నాయి, ఏమేమి రిసోర్సెస్ ఉన్నాయి, ఇవన్నీ కొంచెం స్టడీ చేసి పెట్టుకోవాలి. అటవీ వనరులపై సంక్షిప్త గమనిక. ఇంకొకటి give a brief note on the eco tourism in A P and the initiatives taken by the government. పర్యావరణ పర్యటన పర్యాటకం మరియు ఈ విషయంలో ప్రభుత్వం తీసుకున్న కార్యకల కార్యక్రమాలపై సంక్షిప్త గమనిక. ఇది ఇంకొక area. Briefly explain social forestry and Vanam Manam initiatives.
సోషల్ ఫారెస్ట్రీ అంటే పల్లెల్లో అందరూ కలిసి ఫారెస్ట్ డెవలప్ చేసుకోవడము, వనం మనం ఇనిషియేటివ్. సామాజిక అటవీ వనం మనం కార్యక్రమాలను క్లుప్తంగా వివరించండి. ఇంకొకటేమో enlist various activities performed by A P forest department. అటవీ శాఖ నిర్వహించే వివిధ కార్యక్రమాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వెబ్సైట్కి వెళ్తే కూడా కనిపిస్తుంది. Inter state water disputes. What are the salient features of inter state water disputes bill twenty nineteen? ఒక బిల్ వచ్చింది కాబట్టి మనము దాని గురించి తెలుసుకోవాలి. అంతర్రాష్ట్ర నీటి వివాదాల బిల్లు రెండు వేల పంతొమ్మిది యొక్క ముఖ్య లక్షణాలు. What are the issues between A P and Telangana with respect to distribution of river water? నది నీటి పంపిణీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్య సమస్యలు. ఇది సపరేట్గా నేను కృష్ణా వాటర్ డిస్ప్యూట్ మీద ఒక ఆల్మోస్ట్ వన్ అవర్ వీడియో నేను మీకు అవైలబిలిటీ పెట్టాను, మీరు దాన్ని చూడొచ్చు. తర్వాత what are the various water disputes of A P with neighbouring states? పొరుగు రాష్ట్రాలతో ఆంధ్రప్రదేశ్ గల వివిధ నీటి వివాదాలు. అంటే కృష్ణా డిస్ప్యూట్ ఒకటి, మళ్ళీ గోదావరి, మళ్ళా వంశధార, సో ఒరిస్సా తెలంగాణతో మేజర్గా మనం డిస్కస్ చేయాల్సి ఉంటుంది. Explain the tribunals and Godavari and Krishna rivers and their verdicts. So Bachawat కాడి నుంచి మొదలుపెట్టి ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాతనే కాదు, ఇంకా పాతకాలం నుంచి మొదలుపెట్టి మొత్తం ఈ రెండు ట్రిబ్యునల్స్ వాటి తీర్పులు అవన్నీ స్టడీ చేసి పెట్టుకొని ఉండాలి మనం. Critically discuss the Godavari Krishna link canal jointly proposed by the government of A P and Telangana. Andhra Pradesh Telangana ప్రభుత్వాలు సంయుక్తంగా ప్రతిపాదించిన గోదావరి కృష్ణా లింక్ కాలువ. ఇది మళ్ళా కొంచెం పక్కదారి పట్టింది, మళ్ళీ పట్టించుకోవట్లేదు. సో ఇది పెద్ద న్యూస్ వచ్చింది, ఆ ఫ్రెండ్షిప్ కొంచెం తగ్గిందేమో అని డౌట్ కూడా మొదలైపోయింది ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్యలో. ఇంకా కూడా ఏం టాపిక్స్ రావచ్చంటే ఇంకా non repit remittance of share of states G S T. ఇప్పుడు జిఎస్టీ రాష్ట్రాలకి ఇవ్వాల్సిన వాటా ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వము ఒక మొండి ధోరణితో వెళ్ళడము, దానివల్ల అన్ని రాష్ట్రాలకి ముఖ్యంగా మన రెవెన్యూ లోటున్న ఆంధ్రప్రదేశ్కి వస్తున్న సమస్యలు. తర్వాత కరోనా ఒకటి వచ్చింది, ప్రతి ఏరియాలో ఎకానమీలో ప్రతి సెక్షన్లో కరోనా ఇంపాక్ట్ ఎలా ఉంటుందో చూసుకోవాలి మనం. సో ఈ డెఫిసిట్స్, డెట్స్ పెరిగే అవకాశం ఉంది, ఖర్చులు ఏం తగ్గలేదు, ఇంకా పెరిగాయి, ఆదాయం తగ్గిపోతుంది, రావాల్సింది కూడా ఇవ్వట్లేదు కేంద్ర ప్రభుత్వము. ఈ జిఎస్టీ అని మనకేదో ఉద్ధరిస్తున్నాం, మేలు చేస్తున్నాం అని చెప్పి ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేసి పెట్టుకొని ఇవ్వకపోతే మనం ఎంత ఇబ్బంది పడతాం.
ఇంకా పబ్లిక్ డెట్ కానీ రెవెన్యూ డెఫిసిట్స్ కానీ కరోనా బేస్ చేసుకొని కొంత స్టడీ చేయాలి. ఇంకా సోర్సెస్ విషయానికి వస్తే సో వైట్ పేపర్స్ ఉన్నాయి, two thousand nineteen white papers, అలాగే two thousand eighteen December white papers ఉన్నాయి. సో నైన్టీన్లో ఒకటి ఉంది, ఇది ఇదంతా మీరు రాసుకోలేరు, నేను పంపిస్తాను తర్వాత. తర్వాత ఇంకా జనరల్గా అన్ని వైట్ పేపర్స్ ఇక్కడికి వెళ్తే కనిపిస్తాయి ఎన్ఐసి వెబ్సైట్లో. తర్వాత బడ్జెట్ ట్వంటీ ట్వంటీ వన్ ఈ బుగ్గన స్పీచ్ ఉంది అసెంబ్లీలో, అది ఇక్కడ ఇచ్చాను. తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేసాము మనం దీని మీద బుగ్గన మాట్లాడేటప్పుడు, అది మన మన ఛానల్కి వెళ్ళి చూడొచ్చు, Precision Academy. ఇంకా పిఆర్ఎస్ అనాలిసిస్ ఒకటి ఉంది, ఇది పార్లమెంట్లో లెజిస్లేచర్స్కి హెల్పింగ్గా ఉండాలని ఈ ఏపీ ప్రతి దాని మీద వీళ్ళు అనాలిసిస్ లాగా చేసి పెడతారు. ఇది చాలా బ్రీఫ్గా బాగుంటుంది, ఇది ఒక లింక్ ఉంది, ఈ మూడు చూసుకోవాలి. ఇంకా economic survey nineteen twenty, eighteen nineteen రెండు ఎకనామిక్ సర్వేస్, అవి చూసుకుంటే కూడా మొత్తం కాదు, ఏ క్వశ్చన్కి అవసరమైన ఏ డైమెన్షన్స్కి అవసరమైన ఇన్ఫర్మేషన్ అక్కడికి వెళ్ళి చూసుకోవాలి మీరు. ఇంకా వరల్డ్ బ్యాంక్ ప్రాజెక్ట్స్ ఈ లింక్స్ వెళ్తే అక్కడ వాటి గురించి ఉన్నాయి. బాక్సైట్ మైనింగ్ ఇది టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చింది ఇది. సో ఎనీథింగ్ అక్కడ సమ్ లింక్ కరెంట్ అఫైర్స్లో న్యూస్ పేపర్స్ నుంచి కూడా మనకి యూజ్ అవుతాయి. ఇంటర్ స్టేట్ వాటర్ డిస్ప్యూట్స్ మీద కూడా ఒక ఇండియా టుడేది ఒక పిఆర్ఎస్ ఇండియా లింక్. ఇదే కాకుండా నేను ఒక కంప్లీట్ సెషన్ దీని మీద కృష్ణా వాటర్ డిస్ప్యూట్స్ మీద పెట్టాను, చాలా యూస్ఫుల్ ఉంటుంది. తర్వాత ఇంకా జిఎస్టీ షేరు స్టేట్స్కి గురించి ఇండియన్ ఎక్స్ప్రెస్ కావచ్చు, ఇండియా టుడేలో కానీ ఆర్టికల్స్, కొంత ఇన్ఫర్మేటివ్ ఆర్టికల్స్. సెంట్రల్ అసిస్టెంట్స్ గురించి కూడా Financial Express, New India Express వీటిలో వచ్చిన ఆర్టికల్స్ కొంచెం రిలవెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి. ఇంకా తెలుగులో కూడా సోర్సెస్ ఉన్నాయి. మనకి ఫైనాన్స్ కమి స్టేట్ ఫైనాన్సెస్ గురించి ఒక వైట్ పేపర్, ఈ white papers fortunately we have both in Telugu and English. తర్వాత ఇంకొకటి సర్వే సాక్షిలో చూశాను నేను, ఇది ఆ లింక్ ఇది. So A P budget and agriculture budget అవన్నీ కూడా తెలుగులో కూడా ఉన్నాయి. ఈ సోర్సెస్కి వెళ్ళి తీసుకోవచ్చు మనం. ఇంకా కూడా books every day I will be uploading I will be handling one session. Each chapter గురించి డైమెన్షన్స్ అన్నీ మీకు అర్థమవుతూ వస్తాయి. నెక్స్ట్ మీకు ఆ డైమెన్షన్స్లో ఫిల్ చేసుకోవడానికి సోర్సెస్ ఇవన్నీ కూడా నేను మీకు హెల్ప్ చేస్తాను. So one week A P economic పెట్టుకుంటే చాలా ఇంపార్టెంట్, సెవెంటీ ఫైవ్ మార్క్స్ చాలా యూస్ఫుల్. ఈ ఏరియాలో మనం ఫోకస్ చేసుకోవాలి. ఈ ఏరియాను ఏపీ హిస్టరీ ఈ రెండు ఫోకస్ చేయకుండా గ్రూప్ వన్ రావడం కష్టం. So thank you very much for joining the session. Have a good day. Bye bye.